స్తోత్రములు. క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, గతంలో మనము ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం మొదటి భాగముగా దేవుని ముద్ర, దేవుని ముద్ర ఎవరికి వేయబడుతుంది, దేవుని ముద్ర కలిగినటువంటి వారి మీద శత్రువు ఏమాత్రం పనిచేయకుండా దేవుడు వారిని కాచి కాపాడి శ్రమల కాలంలో వారు ఎత్తబడేటువంటి స్థితిలో దేవుడు వారిని ఉంచుతూ ఉన్నట్టుగా బైబిల్ గ్రంథంలో చూచాం. ప్రియులరా, ఈ సమయంలో ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం మరొకసారి చదువుకుని దేవుని వాక్యానికి వెళ్దాం. అనగా అదే మాట, అనగా నీ దాసుల యొక్క నొసలందు ముద్రించు వరకు ఏ చెట్టుకైనను వృక్షమునకైనను ఏ మాత్రం కూడా హాని చేయవద్దునేటువంటి మాటను జ్ఞాపం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములు కొందనాలు స్తోత్రాలు. రెండవ భాగ వాక్యానికి వెళుతూ ఉండగా మీరు మాట్లాడి బలపరచుమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, 9వ అధ్యాయం 4వ వచనంలో రెండవ వాక్య భాగాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఏమిటి అనగా సైతాను ముద్ర. దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా ఎలా ఉన్నాడో సైతాను కూడా అపవాది అని, అబద్ధ ప్రవక్త అని, ఇలా ఘటసర్పమని మూడు భాగాలుగా చూస్తాం. అలానే దేవుని దగ్గర కాపీ కొడుతుంది సైతానుడు. దేవుని బిడ్డలకు వారి నొసలందు ముద్ర ఉంటే ఇక్కడ సైతాను బిడ్డలకు కూడా ముద్ర ఉన్నది. దేవుని ముద్ర కలిగినటువంటి వారికి నిత్యరాజ్యాన్ని ప్రభు ఇస్తే, సైతాను మాత్రం ఆ శ్రమల కాలంలో తన ముద్ర ఎవరికైతే ఉంటుందో వారికి క్రయ విక్రయాలు చేసేటువంటి అధికారాన్ని ఇచ్చినట్టుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తాం. ప్రియులరా, ఈ విషయము ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో చాలా వివరాలు ఉన్నాయి. 13వ అధ్యాయంలో అంటే ధనవంతులేమి ధనికులేమి తన నొసటి ఎందైనను తన చేతి కుడి చేతి ఎందైనను ముద్ర వేయించుకున్నట్లయితే క్రయ విక్రయాలు చేయుటకు అధికారం ఇవ్వబడిన. ఇది చాలా పబ్లిసిటీ అడ్వర్టైజ్.
ఆ దినాల్లో చాలామంది అపవాది మాట వింటారు. నేడు కూడా మంచి కంటే చెడుకే ఎక్కువ ప్రాధాన్యత లోకంలో ఉన్నది. ఆ రోజు కూడా జరిగేటువంటి సన్నివేశం అదే. కాబట్టి చెడును ప్రజలు ప్రేమిస్తున్నారు, చెడును కోరుకుంటా ఉన్నారు, చెడు కావాలనుకుంటా ఉన్నారు. జ్ఞాపం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, దరిద్రులు కానీ ఎవరైనా ఈ రోజున ఏటీఎం కార్డుల గురించి వింటూ ఉన్నాం. ఇంకా రకరకాలుగా పేటిఎంలు, గూగుల్ పేలు, స్కానింగ్లు రకరకాలుగా చూస్తూ ఉన్నాం. ఈ యొక్క సంఖ్య ద్వారా క్రయ విక్రయాలు జరుగుతాయని బైబిల్ గ్రంథంలో క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో యోహానుకు దేవుడు తెలియపరిచాడు. ఈ సంఖ్య గురించి 666 ముద్ర అని కూడా ఉన్నది. దేవుని బిడ్డలకు ఏ విధంగా వారి నొసటి మీద పరిశుద్ధుడు అని రాయబడి ఉందో, పరిశుద్ధుడు అని రాయబడి ఉందో, అదే రీతిగా అపవాది 666 అనేటువంటి మాట ఉన్నటువంటి విధానాన్ని చూస్తున్నాం. ఇది మృగము సంఖ్య అని వాక్యములో చూస్తున్నాం. అది ఆ బుద్ధి గలవాడు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనిషిని సంఖ్య, ఆ సంఖ్య 666, ఇందులో జ్ఞానము గలదు అన్నాడు. ఎందుకు చెప్తున్నానగా, ఇక్కడ దుర్మార్గులకి, లోకాన్ని కోరుకునేటువంటి వారికి, లోకము కావాలనేటువంటి వారికి వేయబడుతున్నటువంటి ముద్రగా చూస్తూ ఉన్నాం. ఆ ముద్రను లోకము కోరుకుంటూ ఉంది. ప్రియులరా, కరువైన ఖడ్గమైన ఎలాంటి శ్రమలైన దేవుని బిడ్డలు దేవుని కొరకు జీవిస్తారు. ఇటీవల మనం మార్తమ్మ అనేటువంటి ఆమెను వింటూ ఉన్నాం. ఆమె అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆమెను ఎన్ని ప్రలోభాలు చేసినా ఆమె వారి మాట వినలేదు. దేవుడు ఆమెను స్వస్థపరిచాడు. అందుకే 10 దినములు శ్రమ ఉంటుంది. కానీ ధైర్యంగా మనం ఉండాలి. దేవుడు ఆదరిస్తాడు, బలపరుస్తాడు, దీవిస్తాడు, నిత్యరాజ్యాన్ని ఇస్తాడు. ప్రియులారా, ఈ భాగములో సైతాను ముద్ర, అపవాది ముద్ర ఎలా ఉంటుందో చూస్తుంది. అంటే అపవాదికి సంబంధించినటువంటి వారు ఒక గుంపులో ఉంటారు. దేవుని బిడ్డలు కుడివైపునని, అపవాది బిడ్డలు సైతానులు ఎడమవైపునని చెప్తూ ఉంటారు. అంటే గొర్రెలుగా అక్కడ మేకలుగా భావించి చెప్పే విధానం. కొంతమంది వీరిని ఇశ్రాయేలు ప్రజలు అంటారు, వారిని అన్యులు అంటారు. గొర్రెలైనా మేకలైనా ఎవరైనా ప్రియులరా, ప్రభునందు విశ్వాసం ఉంచితే వారికి రక్షణ ఉన్నది. అయితే ఎవరైతే పాప జీవితంలో ఆ గుంపులో ఉన్నారో వారికి భయంకరమైన శిక్ష. అందుకే బైబిల్ గ్రంథంలో ఏశావు గురించి రాయబడి ఉంది.
ఏశావు గురించి ఏమున్నది? హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 16వ వచనంలో ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను మీలో ఉండినేమని జాగ్రత్తగా చూసుకున్నాడు. అంటే ఎవరైతే ఈ యొక్క ముద్ర వేయించుకుంటారో, అపవాది మాట వింటారో వారు భ్రష్టులు, వ్యభిచారులు, విగ్రహారధికులు. నీతిమంతులు దాని జోలి పోరు. నీతిమంతులు అక్కడ ఉండరు. నీతిమంతులు పరిశుద్ధులుగా ఉంటారు, నీతిమంతులుగా ఉంటారు. వాటి జోలి పోరు. గమనించు, అలా ఉంటారు నీతిమంతులు. కాబట్టి లోకమున్నటువంటి వారి యొక్క పరిస్థితి ఇలా భయంకరంగా ఉంటుంది. అయితే ప్రియ సోదరి సోదరులారా, ప్రకటన గ్రంథం 14వ అధ్యాయంలో ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే 13, 14, 10 వచనం నుంచి ఉన్నటువంటి లేఖన భాగాలు 10 వచనం నుంచి మనం చూస్తున్నాం. ఇక్కడ చూస్తే ఎవరైతే అంటే నమస్కారం చేస్తారో, ఎవరైతే పూజ చేస్తారో అక్కడ ఏమీయూ కలపకుండా దేవుని ఉగ్రత పాత్రతో పోయబడిన దేవుని కోపం మద్యమును వారు త్రాగును అని రాయబడింది. పరిశుద్ధ దూతల అక్కడ గొర్రెపిల్లతో విమోచించబడినటువంటి వారు, ఆ తర్వాత అగ్ని గంధకములతో వారు బాధింపబడుదురని చూస్తూ ఉన్నాం. ఎవరైతే ప్రభువుని ఎరగలేదో గొర్రెపిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత వారు బాధించబడుదురన్నారు. చూడండి, అంటే ఏమీ కలపకుండా మద్యముతో వారిని అనగా ఆ అహరోను సమయంలో, అంటే మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు పాపం చేసినప్పుడు ఆ దూడను కాల్చి వాటి పొడిమి ఎలా తాపారో ఆ విధంగా ఎవరికైనా ముద్ర వేయించుకున్నటువంటి వారు అగ్ని గంధకములో దేవుడు వేసేస్తాడు. వారు గొర్రెపిల్ల ఎదుటనగా ఇక్కడ వీరు పరలోకములో ఉంటే వారు నరకములో అక్కడ బాధపడుతూ ఉంటారు. భయంకరమైనటువంటి శిక్ష వారికి ఉన్నది. మొదట క్రయ విక్రయాలు జరిగాయి. మొదట బాగానే ఉంటుంది క్రయ విక్రయాలు. ఆ తర్వాత మనం పరిశీలిస్తున్నాం. కాబట్టి ఆ ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలో దేవుని బిడ్డలను దేవుడు కాపాడుతున్నాడు, నొసలని ముద్ర కలిగినటువంటి వారు. 13వ అధ్యాయంలో వారు మాత్రమే హ్యాపీగా ఉన్నారు క్రయ విక్రయాలు చేసి. 14వ అధ్యాయానికి రాగానే అగ్ని గంధకాలతో ఆ ద్రావకాన్ని దేవుడు వారిని తాపిస్తున్నట్టుగా చూస్తున్నాం. దానిని అగ్నిగుండం అంటాం. బాధపడుతుంటారు. అగ్ని ఆరదు పురుగు చావదని మనం చెబుతాం. అలాంటి పరిస్థితిలో, అలాంటి లోకములో ఈ యొక్క లోకం అనేది ఉండబోతూ ఉంది. ప్రియులారా, ఈ దెబ్బ ఎలా ఉంటుందంటే మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 49వ వచనంలో దావీదు ఏ విధంగా ఆ ఫిలిష్తీ అనేటువంటి గొలియాతుని కొట్టాడో అలా ఉంటుంది.
చూచారు కదా, ఆ ముద్ర ఎంచుకున్నాడు. అపవాది ముద్ర గొల్యాతుకున్నది, దేవుని ముద్ర దావీదుకున్నది. అయితే దావీదు ఏం చేశాడంటే 1 సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 49వ వచనంలో సంచిలో ఒక రాయి తీసుకుని ఒడిశాలో పెట్టి కొట్టగానే కరెక్ట్గా చక్కగా అతని యొక్క నుదుటికి తగిలినది, నొసల మీద బోళ్ళ పడిపోయాడు, చనిపోయాడు. బలవంతుడే, నేను వీరుని సూర్యుని అంటాడు. అపవాది కూడా వీరుని సూర్యుని అంటాడు. కానీ ఒక చిన్న దావీదు అపవాదిని అనగా ఫిలిప్తీన్ని ఓడగొట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, దేవుని ముద్ర దావీదుకున్నది, సైతాను ముద్ర ఆ గొలియాతుకున్నది. ఇక ఇక్కడ వాక్య భాగంలో ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనంలో ఆయన తన దాసులకు అనగా ముద్ర తన దాసులు ముద్ర లేని వారికే తప్ప అన్నాడు కదా. ఏమన్నాడు అక్కడ 4వ వచనంలో? మరియు ఆ వాక్య భాగములో దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప, దేవుని ముద్ర లేని మనుషులకే అంటే దేవుని ముద్ర కలిగినటువంటి వారికి కాదు, ముద్ర లేని మనుషులకే తప్ప అని అంటూ గడ్డికైనను వృక్షమునకైనను అక్కడ మొక్కలకైనను ఏ హాని చేయవద్దు అన్నాడు. ఇది దేవుని యొక్క వాక్యక్రమం. ప్రియులరా, మొదటి భాగములో అనగా నక్షత్రం పడినప్పుడు సముద్రంలో మూడవ భాగము అలా రకరకాలుగా చెప్పినటువంటి విధానాన్ని మనం చూస్తాం. అయితే ఇలా కొన్ని కార్యక్రమాలు జరిగిన తర్వాత ఇక్కడ దేవుడు సెలవిచ్చేటువంటి మాట చూస్తూ ఉన్నాం. అంటే వృక్షాలకు కానీ మొక్కలకు కానీ గడ్డికి కానీ హాని చేయకూడదు అన్న విషయం. నిర్గమకాండం 10వ అధ్యాయం 14, 15 వచనాల్లో ఆ భాగాల్లో అక్కడ మిడతలు వచ్చి ఏం చేసి అనగా సమస్తాన్ని నాశనం చేసినటువంటి విధానాన్ని మనం చూస్తాం. మిడతల గుంపు వచ్చి. కానీ ఇక్కడ ఎవరైతే దేవుణ్ణి ఎరగలేదో, ఎవరైతే పాప జీవితంలో ఉన్నారో, ఎవరైతే దేవుణ్ణి దూషించారో, ఎవరైతే రక్షణ పొందలేదో వారికి మాత్రమే భయంకరమైన శిక్ష. తాత్కాలిక సుఖాన్ని కోరుకున్నవారు, తాత్కాలిక ఆశీర్వాదాలు కోరుకున్నటువంటి వారు, ఏశావులాగా తాత్కాలిక జీవితం, యూదా ఇస్కరియోతులాగా తాత్కాలిక జీవితం, సుఖభోగాలను కోరుకున్నటువంటి వారు, వారికి వచ్చేటువంటి శిక్ష భయంకరంగా ఉంది. ప్రియులరా, చెట్లకు వీటికి ఏమాత్రం హాని చేయవద్దని చెప్పాడు. ఈ విషయం బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశకాండం 20 అధ్యాయం 19 వచనంలో ఒక వ్యక్తి ఎక్కడికైనా యుద్ధానికి వెళ్ళేటప్పుడు అక్కడ వారితో యుద్ధం చేయాలి, వారిని జయించాలి, కానీ అక్కడ ఉన్నటువంటి చెట్లను ఏమాత్రం నరికివేయవద్దు అన్నాడు. వాటి ఫలాలను తినండి, మంచిదే, వాటి ఫలాలను తినండి, కానీ వాటిని నరికివేయొద్దు అని చెప్పినటువంటి మాట ఎంతైనా గంభీరమైనటువంటి మాట. అయితే ఒక దినాన్న ఈ భూమి అంతా తీసివేయబడుతుంది మనం ఎరుగుదాం.
ఈరోజు వృక్షాలు ఉన్నాయి, ఎంతో సంపద ఉన్నది, భూమిలో ఎన్ని వెండి బంగారాలు ఉన్నాయి, ఆ వృక్షాలలో ఎన్నో ఉన్నాయి. వృక్షాల గురించి సొలొమోను మహారాజు 1వ రాజుల గ్రంథం 4వ అధ్యాయంలో అద్భుతమైనటువంటి విషయాలు తెలియపరిచాడు. ఆ రాజుల గ్రంథంలో అద్భుతమైనటువంటి విషయాలు తెలియపరిచాడు. అన్ని మొక్కల గురించి రాశాడు. అనగా దేవుడు సృష్టిని ప్రేమిస్తూ ఉన్నాడు, సృష్టిని ప్రేమిస్తున్నాడు. సృష్టిని దేవుడు మనుషుల కోసం ఇచ్చాడు. అయితే మనిషి హాని చేసుకుని తన్ను తను గాయపరుచుకుంటున్నాడు, కేవలము పాపము చేసి, పాప జీవితంలో ఉంటూ పాపము చేస్తూ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఈ రీతిగా మనిషి నాశనమైపోతున్నాడు. ప్రియ సోదరి సోదరులారా, జ్ఞాపం చేసుకుందాం. చెట్లు ఏమైనా నరులా? ద్వితీయోపదేశకాండం 29 20 అధ్యాయములు అంటాడు, చెట్లు ఏమైనా నరులా? అవి మన నరులు కాదు కదా. కాబట్టి ఇక్కడ కొన్ని సందర్భాలను బట్టి ఆయన ఒక్కొక్క భాగాన్ని తీసివేస్తున్నట్టుగా మనం చూస్తాం. నోవా కాలంలో తీసివేశారు, తర్వాత దేవుడు వాటిని మళ్ళా పుట్టించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, గడ్డికైనా వృక్షములకైనా తర్వాత మొక్కలకైనా హాని చేయవద్దు. ఆ దూతకు ఆజ్ఞాపిస్తుంది. అగాధం యొక్క తాళపు చెవి అక్కడ నక్షత్రానికి ఇచ్చాడు. అగాధం తెరవబడి ఉన్నది. తర్వాత మిడతలు బయటికి వచ్చాయి. మిడతలు భయంకరంగా మనుషుల మీదకి వస్తూ ఉన్నాయి. ఆ విషయాన్ని రాబోయేటువంటి కాలంలో సమయంలో వాక్యంలో మనం చూస్తాము. ఇలాంటి పరిస్థితి. కాబట్టి వాటికి ఆజ్ఞ ఇచ్చాడు. అంటే మిడతలు కూడా దేవుని మాట వింటూ ఉన్నాయి. మిడతలకు రాజు లేడు, కానీ అవి పంక్తుల చొప్పున వెళుతూ ఉన్నాయి. అవి కూడా దేవుని మాట వింటున్నాయి. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళుతున్నాయి. ఎవరిని నాశనం చేయండి వాళ్ళు నాశనం చేస్తున్నాయి. ఎవరి జోలి పోదంటే ఇవి పోవటం లేదు. ఎంత అద్భుతమైనటువంటి దేవుని యొక్క శక్తి గమనించు ప్రియులరా. ఇక్కడ యుద్ధానికి వెళ్ళేటప్పుడు చెట్లని కానీ వృక్షాలని కానీ నరకవద్దండి, వాటి ఫలాలు ఏమైనా తినండి అన్నాడు. ఈ సందర్భంలో కూడా అదే మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, సైతాన ముద్రనటువంటి వారి యొక్క జీవితము అగ్నిగుండం. అక్కడ మనము గొలియాతు యొక్క జీవితం అగ్నిగుండం, యూదాస్కరియోతు యొక్క జీవితం అగ్నిగుండం. ఇలాంటి వారిని బైబిల్ మనం చూస్తున్నాం. కాబట్టి ఇన్ని మాటలు వింటూ ఉన్నాం. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం రెండు భాగాలుగా దేవుని ముద్ర కలిగినటువంటి వారికి ఏ విధంగా దేవుని ఆశీర్వాదాలు వస్తున్నాయో, తాత్కాలిక సుఖభోగాన్ని కోరుకొని ప్రభువును తృణీకరించినటువంటి వారి సంగతి ఎలా ఉంటుందో, ఏ విధంగా వారు నరకంలో వేయబడతారో ఆ విషయాలు కూడా ఈ భాగంలో మనం చూచాం. దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, వారు లోబడనొల్లని ప్రజలు దేవుని మాట వినలేదు కనుక అపవాదికి అపజెప్పేశాడు. అపవాది వారి యొక్క జీవితంలో ఈ పని చేస్తూ ఉన్నాడు. కనుక జ్ఞాపం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. కాబట్టి నీ కొరకు శిక్షను అనుభవించాడు, నీకు నాకు శిక్ష లేకుండా ప్రభువారు చేశారు. ఆ ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే మనం క్షమించబడతాం, దీవించబడతాం, దేవుని యొక్క ఒడిలో మనం ఉండగలం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు ప్రభువా. దేవా, వాక్యమైన ప్రతి బిడ్డనునైనా మీరు కనికరించండి, దీవించండి, మీ కృప చొప్పున బలపరచండి. దేవా, మేము సైతాను మాటలకు ప్రభు వాళ్ళకి మేము లోబడకన తండ్రి, ప్రలోభాలకు మేము లోబడకనైనా దేవా, నీ వాక్యానికి లోబడినైనా శ్రమైన కష్టమైన హింసైన మా ప్రభువ సత్యం కొరకు జీవించి సత్యవాక్యం చేత ముద్రించబడినైనా నీకు సాక్షులుగా ఉన్న కృప చూపించమని నీ ధైర్యమైనటువంటి పాదాలకు అప్పు చెప్పుకుంటూ మీరే మహిమ పొందుమని వాక్యమైన ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా దీవించినైనా మా కుటుంబాలనైనా నీ వాక్యము చేత కప్పబడినైనా నీ యొక్క వాక్యమైనటువంటి పునాది మీద నా తండ్రి మంచి గృహస్థులుగా మేము ఉన్నట్టు కృప చూపించమని, మీ రక్త ప్రోక్షణ మా గృహాల మీద మా జీవితాల మీద ఉంచమని, సైతానికి ఏమాత్రం చోటు ఇవ్వకుండా, పాపానికి ఏమాత్రం చోటు ఇవ్వకుండా, లంచాలకి ఎక్కడ చోటు ఇవ్వకుండా నాయన దేవా నీకు చోటు ఇచ్చిన ఆయన మంచి వ్యక్తులుగా ప్రభు నీ రక్తం చేత కడగబడి వీరు ఎక్కడి నుంచి వచ్చిన వారు అంటే వీరు మహాశ్రమ నుంచి వచ్చినటువంటి వారు, గొర్రెపిల్ల రక్తం చేత కడగబడినటువంటి వారు అని మేము అనిపించుకునే విధంగా ఉండాలి. మొదటి గుంపులో మేము ఎత్తబడాలి ప్రభువ, రెండో గుంపులో ఉన్నటువంటి వారు కూడా అలానే ఉండాలి నాయన. ఆ రీతిగా చేసి సిద్ధపరచమని మీ వాక్యాశ్రయాలతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.